దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా ఎవ్వరూ నీకు తోడు లేని అనేక సమయాలు నీవు గడిపి ఉండవచ్చు, అనేక చీకటి రాత్రులు నీవు గడిపి ఉండవచ్చు. నిజమే, ఏ తోడు లేని, ఏ సహాయము లేని ఆ సమయంలో ఆ స్థలమందు నీకు తోడుగా ఉండే, నీకు సహాయకుడిగా ఉండే, నిన్ను చూసే దేవుడు అక్కడున్నాడు. Praise the Lord. దేవుని బిడ్డ, నర సహాయం లేని నీకు, ఏ మనిషి సహాయం లేని నీ జీవితంలో నీ దేవాది దేవుడు నీకు సహాయం చేస్తాడు అన్న విషయాన్ని నీవు జ్ఞాపకం చేసుకో. నీ దేవాది దేవుడు నిన్నే చూస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఆ ఒంటరితనములో ఎవరూ ఇంకా నాకు సహాయం చేయలేరు, సహాయం చేయవారు ఎవరు ఈ పరిస్థితిలోకి రారు అని అనుకున్న ఆ సమయంలో నీ దేవుడు ఆ పరిస్థితిలోనికి వచ్చే దేవుడు.